Hey guys, welcome back. నేనైతే ఈరోజు ఒక అవేర్నెస్ వీడియోతో బయటకు వచ్చేసానండి. ఏంటంటే మొన్న ఫుల్ టూర్ అప్లోడ్ చేశా కదా, ఆ ఫుల్ టూర్లో ఉన్న బర్డ్స్ పీస్ అయితే మంచి క్రేజ్ వచ్చింది. ఆ క్రేజ్ని నేను ఊరికనే వదులుకుంటానా చెప్పండి? మామూలుగా కాదు, తాడుతో గట్టి కట్టేశా. ఎందుకంటే అవేర్నెస్ కట్టేయడం ఏంటంటే ఆ అవేర్నెస్ మంచి ఊపు తేవాలి జనాల్లో. ఈ చిన్న పక్షులు ఏం పాపం చేయవు, మనం ఇంటికి తెచ్చుకుంటే ఎటువంటి ప్రాణ నష్టము, జైలు నష్టము, ఆ నష్టం ఈ నష్టం ఏమీ రావు అనే ఒక అవేర్నెస్ మన జనాల్లో కలిగించాలి. ఇదంతా మార్పు మొదలవ్వాలి, ఆ మార్పు మనలోనే మొదలవ్వాలి అనే పెద్ద డైలాగ్తో బయటకు వచ్చేసానండి, తట్టా బొట్టా పిల్లి నక్క సర్దేసి. ఎందుకంటే ఆ మాట నేను చెప్తే మీకు మళ్ళీ కామెడీగా ఉంటాయేమో అని చెప్పేసి షాప్ ఓనర్ చేత చెప్పించేసా. షాప్ ఓనర్ చెప్పే అంటే మీరు ఏమంటారంటే మళ్ళీ షాప్ ఓనర్ కదా అవన్నీ సేల్ అయిపోవటానికి కావాలని అట్లా చెప్తున్నారు అనుకోవచ్చు. అయ్యో రామా, ఎవరైనా పెద్దలు చెప్పారంటే మన మంచి కోసమే చెప్తారు. ఇప్పుడు అంకుల్కి మీరు కాకపోతే ఇంకో ఎవరో ఉంటారు కొనుక్కునే వాళ్ళు. కానీ ఆ బర్డ్స్ అయితే సేల్కి పక్కన పెట్టండి, నాలుగు మంచి మాటలు చెప్దామని అంకులే నేను సిద్ధమైపోయామండి. ఎందుకంటే పసి ప్రాణాలు, చిన్న ప్రాణాలండి, అవి ఏం పాపం చేశాయండి మీరు వాటి మీద అంతంత పెద్ద పెద్ద నిందలేశారు. వాటిని తెచ్చుకుంటే మనం ఆ జైలుకి వెళ్తామండి, ఈ జైలుకి వెళ్తామండి, వాటిని తెచ్చుకుంటే మన ఇంట్లో ఉన్న మనశ్శాంతి పోయిద్దండి, ఆ చిరాకు కోపం అవన్నీ వచ్చేస్తాయండి, అసలు అమ్మో బాబోయ్ అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయండి అంటాం చాలా తప్పండి. ఒక్కసారి వాటిని చూడండి, ఎప్పుడైనా మీకు అన్యాయం చేస్తాము అనే ఒక భావన కనిపిస్తుందా మీకు వాటి కళ్ళల్లో? లేదు కదా. సో జోక్స్ అపార్ట్, అసలు ఈ జోక్స్ అన్ని పక్కన పెట్టుకుందాం. సీరియస్గా ఒకసారి అంకుల్ నోట్తో మనం ఆ మాటలు విందాం, ఎందుకంటే అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. సో ఒక్కసారి let's start our video.
Hi అండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు బర్డ్స్ ఇంట్లో పెంచుకోవచ్చా పెంచుకోకూడదా అనేది. సో బర్డ్స్ అనేది పెంచుకోవచ్చండి. అయితే పెంచకూడని బర్డ్స్ ఏవి అంటే ఇప్పుడు మన పరిసర ప్రాంతాల్లో, అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో ఇలా స్వేచ్ఛగా తిరిగే ఏ జంతువుని, ఏ పక్షిని దేన్ని కూడా మనం బంధించి పెంచకూడదు. కాబట్టి గవర్నమెంట్ నుంచి ఉన్న స్ట్రిక్ట్ రూల్ కానివ్వండి, లేకపోతే మనకి పెద్దవాళ్ళు ఇంట్లో చెప్తుంటారు చిలకలు పెంచకూడదు అని, అవి కానీ దాని కారణం ఇదేనండి. ఎందుకంటే మన పర్యావరణం దెబ్బతినకూడదు. సో కొన్ని రకాల పురుగులు, సూక్ష్మజీవులు ఇలాంటి రకరకాల ఇవి వాటి వల్ల ఏంటంటే మనకి పర్యావరణం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి పక్షులు ఆ పురుగుల్ని వాటిల్ని తినేసేసి మనకి పర్యావరణం దెబ్బతినకుండా చేస్తాయి. కాబట్టి అటువంటి వాటిల్ని మనం పెంచకూడదు. సో మన ఇంటి చుట్టుపక్కల వచ్చే బర్డ్స్కి మీరు ఫీడ్ చేయండి. ఒకవేళ మీకు వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా ఫుడ్ వేయండి, ఫుడ్ తింటాయి, వాటికి కావాల్సిన వాటర్ పెట్టండి, ఇవన్నీ చేయండి. కానీ పట్టి బంధించొద్దు. అలా కాకుండా ఇప్పుడు మనకి బయట దొరికే లవ్ బర్డ్స్ ఉన్నాయి, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అని, కాక్టైల్స్ అని, రకరకాల పక్షులు ఇంపోర్టెడ్ అవన్నీ. సో అవి కేజ్ బర్డ్స్, అవి పుట్టి పెరగటం దగ్గర నుంచి మొత్తం కేజీల్లోనే ఉంటాయి కాబట్టి వాటిల్ని మనం కేజీలోనే పెడతాం. వాటిల్ని మనం విడిగా వదిలేసామనుకోండి, బయట మన ప్రాంతంలో ఉన్న పక్షులు వాటిని డామినేట్ చేసి వాటిని చంపడం అలా జరుగుతుంది. పైగా అవి వాటికి కావాల్సిన ఫుడ్ మనకి బయట దొరకదు కాబట్టి అవి బయట బతకలేవు. కాబట్టి వాటిని మనం కేజీల్లో చక్కగా పెంచుకోవచ్చండి, వాటికి ఎటువంటి అభ్యంతరం లేదు. మన వాళ్ళు సగం మంది ఏంటంటే ఒక భయం అనేది పెట్టాలి దేనికైనా, లేకపోతే ఎవరు రూల్స్ ఫాలో అవ్వరు. రామదాసు స్టోరీ ఒకటి చెప్తారు, అది తప్పు కాదు, కానీ చిలకలు పెంచిన వాళ్ళంతా జైలుకి వెళ్ళలేదు, జైలుకి వెళ్ళిన వాళ్ళంతా చిలకలు పెంచిన వాళ్ళు కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా పెంచాలని ఇంట్రెస్ట్ ఉంటే మన ఎగ్జాటిక్ ఐటమ్ అంతా కూడా మీరు కేజెస్లో పెంచుకోవచ్చు. అలాగే మన ఇండియన్ బర్డ్స్కి వాటికి చక్కగా ఫీడ్ చేయండి. గోడల మీద వాటికి కావాల్సిన ఫుడ్ అవి ఏవైతే ఇష్టంగా తింటాయో వాటన్నిటికీ అన్ని రకాల ఫుడ్స్ మీరు అందించవచ్చు. అంతేగాని ఎవరో చెప్పారని గిలి పెట్టుకోవద్దు. ఒకవేళ అలాంటి గిలి ఏదైనా ఉందనుకోండి, మీరు పెంచకపోవటమే మంచిది. మీరు పెంచాలని ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీరు అన్ని రకాల బర్డ్స్ని విత్ పర్మిషన్స్ అన్నిటిని పెంచుకోవచ్చు. Thank you.
So విన్నారు కదా, ఇదండి మ్యాటర్. నోటా నోటా బాకిన ఈ మాటని ఆపేద్దామండి. నేడు మన మూతిని మూసేద్దాం. మూసేసిన తర్వాత మాట ఆగిపోయింది. ఆగిపోయినాక ఆ చిన్న ప్రాణాలకు ఒక మంచి భవిష్యత్తు ఇద్దాం. సో ఇదండి అవేర్నెస్ తీసుకొద్దాం అనుకున్నా. మీరైతే మీ మనసు కదిలితే కింద కామెంట్ పెట్టండి, కదలలేదన్నా కూడా కామెంట్ పెట్టండి. ఇంకో వీడియో నేను చేస్తా, మీ మనసు కదిలిస్తా, ఎందుకు కదలదో నేను చూస్తా. సో మరి ఎప్పుడు వెళ్తున్నారండి షాప్కి? ఒక 2 జతలు తెచ్చుకోండి, ఏముంది ఇంట్లో ఉంటాయండి. నలుగురికి ఆనందం పంచి పెడతాయి. నలుగురు ఇంటికి వచ్చినప్పుడు వా బుజ్జి బుజ్జి పిచ్చుకలు ఉన్నాయి మీ ఇంట్లో అనుకుంటారు. ఇక నుండి మీ పేరు ఆపేస్తారండి. మీ పేరు ఒక లిల్లియో బొల్లియో అనుకుంటే లిల్లీ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పరండి. ఓ ఆ పక్షులు ఉన్నాయి చూడండి, ఆ పక్షులు పెంచుకున్నారు చూడండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంత ముద్దుగున్నాయో అసలు, ఆ కిలకిల రావాలి, అబ్బా నా మనసు కరిగించేసాయి, అసలు కాఫీ తాగబుద్ధి కావాలి అంతే కూర్చుండిపోయా అనుకుంటారండి. అంత ఆనందం ఇస్తాయి, నిజం నా మాట నమ్మండి. సో ఎప్పుడు వెళ్తున్నారు మరి? షాప్కి వచ్చేసేయండి, వచ్చేసి కింద కామెంట్ పెట్టండి నేను వెళ్తున్నాను అని. సో సరే అండి, ఇంకా నేను వెళ్ళొస్తా అంటున్నా అంటే మళ్ళీ వస్తా, ఇంకో అవేర్నెస్తో మళ్ళీ కదిలి వస్తా. ఇంకొంచెం గుండెలు ఉన్నాయండి, బండరాల్లా కూర్చున్నాయి. ఆ గుండెలు కదలాలంటే మనల్ని గట్టి గట్టి మాటలు మాట్లాడాలి. సో కొంతమంది పక్షుల మీదే కాదు, ఎన్నో జీవుల మీద పెడుతున్నారు ఇట్లా నిందలు. సో ఆ నిందలన్నీ చెరిపేసి ఒక మంచి వెలుగు తీసుకొద్దామని చెప్పి ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా హ్యాపీగా పక్షుల వీడియో చూసుకోండి, ఇన్స్పైర్ అవ్వండి, తెచ్చుకోండి. Okay, bye friends.